ఐన కూడా కొంత పార్ట్ కొట్టుకు వెళ్ళలేరండి అంతే ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలి ఇప్పుడు ఇది చాలా క్రూషల్ టైం మనకి ఏయ్ చంద్రవారా బెటాల ఇప్పటికీ మూల వాళ్ళు దారి నాప్లేగా ఉంట అంటే ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు దారి చేయడానికి రెడీగా ఉన్నట్టు మన మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కోమరెడ్డి గారికి ఇంకో ఛాన్స్ ఇచ్చినట్టు మీరు ఆలోచించాలన్న ఆడబిడ్డలు అయ్యి ఉంది మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి దేవుడు మనకి ఇచ్చాడు ఎవ్వరూ భయపడద్దు ఎవరికి భయపడే అవసరం లేదు మనమేంటి ఆడబిడ్డలము చెంగు కట్టుకొని నంగా పడికెత్తి తిరిగి ఒక చాచి మహమ్మీ ఒక్కటి

సంపాదించాడు ఆయన ఏం చేశాడు ఐదు సంవత్సరాలు నర్సరికి మున్సిపాలిటీ ఏడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఏంటి అవుతున్నాయి వేల వేల పోతాయి ఎవరు